హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో బ్రెడ్ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ వీట్ బ్రెడ్ అనేది హెల్త్కి చాలా మంచిది. సో ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ బ్రెడ్ తయారు చేయడానికి నేను 3 కప్పుల వరకు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నానండి. నెక్స్ట్ దీంట్లోకి 2 స్పూన్ల వరకు ఈస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. జనరల్గా కొంతమంది ఈస్ట్ అనేది విడిగా కొద్దిగా పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ కలిపేసి ఫర్మెంట్ అయిన తర్వాత అప్పుడు ఆ వాటర్ని ఇందులో మిక్స్ చేసుకుని పిండి మొత్తం కూడా కలుపుకుంటారు. అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. నేను విడిగా ఫర్మెంట్ చేయకుండా పిండిని బాగా నీట్ చేసిన తర్వాత మనం కొద్దిసేపు వదిలేస్తాం కాబట్టి పిండిలోనే ఫర్మెంట్ అయిపోతుంది. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ పౌడర్ వేసుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని ఒక 200 ml వరకు గోరువెచ్చని వాటర్ అనేది ఈ పిండిలో ఫస్ట్ పోసేసుకుని పిండి మొత్తం కలుపుకోవాలి. ఆ తర్వాత మనకి అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా చల్లనీటితో పిండి మొత్తాన్ని కూడా బాగా చపాతీ పిండిలాగా కలుపుకుని ఈ పిండి మీద ఒక క్లాత్ కప్పేసుకుని ఒక 15 నిమిషాల తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ ఇదే విధంగా కలుపుకోవాలండి. ఇలా 2 సార్లు చేయాలి. ఇప్పుడు నేను మీకు చూపించేది మూడోసారి అండి. మూడోసారి క్లాత్ ఓపెన్ చేసిన తర్వాత కొద్దిగా బటర్ అనేది తీసుకుని మొత్తం పిండి మొత్తం కూడా పట్టించి మళ్ళీ ఇంకొకసారి నీట్ చేసుకోవాలి. నీట్ చేసుకుని మళ్ళీ క్లాత్ కప్పేసి దీన్ని కాసేపు పక్కన పెట్టేసేయాలి. ఈలోపు మనం బ్రెడ్ చేసుకునే బౌల్ ఉంటుంది కదా, బౌల్ కానీ ట్రే కానీ దానికి కొద్దిగా ఆయిల్ వేసి పక్కన పెట్టేసేయండి. లోపల ఎలాంటి బటర్ పేపరు లేదా డస్టింగ్ కానీ చేయక్కర్లేదు. జస్ట్ ఆ ట్రేకి ఆయిల్ మొత్తం గ్రీస్ చేసేసి దాన్ని పక్కన పెట్టేసుకుని పొయ్యి మీద మనం చేసుకునే కుక్కర్ కానీ గిన్నె కానీ ప్రీహీట్ పెట్టేసుకోండి. గిన్నె ప్రీహీట్ అయ్యే వరకు కూడా కాసేపు టైం పడుతుంది కదండి. సో ఈలోపు మనము పిండి మీద వేసిన క్లాత్ తీసేసి ఆ పిండి మొత్తం కూడా ఇలా కిచెన్ క్యాబినెట్ మీద వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కూడా పరుచుకోవాలి. ఒకవేళ మీకు కిచెన్ క్యాబినెట్ మీద పరుచుకుని వేసుకోవడం అనేది ఇష్టం లేదు అనుకుంటే చపాతీలు చేసుకోవడానికి మ్యాట్ ఉంటుంది కదా, ఆ మ్యాట్ మీదైనా చేసుకోవచ్చు. సో మా క్యాబినెట్ అనేది నీట్గానే ఉంటుంది కాబట్టి నేను ఇలా చేశానండి. ఒకవేళ పిండి మీరు ఇలా చేస్తున్నప్పుడు, రోల్ చేస్తున్నప్పుడు మీకు చేతికి అంటుకున్నట్టుగా అనిపిస్తే పొడి పిండి చల్లుకుంటూ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, గ్యాప్ ఎక్కడ ఉంచకుండా. ఇలా ఫోల్డ్ చేసుకున్న ఈ పిండి ముద్దని మనం గ్రీస్ చేసుకున్న ట్రేలోకి షిఫ్ట్ చేసుకుని ఒక 10 మినిట్స్ దీనిపైన క్లాత్ కప్పేసి అలా వదిలేసేయండి. 10 మినిట్స్ తర్వాత ఈ గిన్నె తీసి ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక అరగంట సేపు పడుతుందండి. ఈ బ్రెడ్ బేక్ అవ్వడానికి మనకు ఒక అరగంట టైం పడుతుంది.
అరగంట తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూసి నైఫ్తో కానీ లేదంటే స్టిక్తో కానీ మనం ఒకసారి చెక్ చేసుకుని లైట్గా పైన పాలని గ్రీజ్ చేయాలండి. బ్రష్తో కానీ లేదంటే పాలని ఇలా చిలకరించినా కూడా బ్రెడ్ మీద మనకి కొంచెం బ్రౌనిష్గా షేడ్ అనేది వస్తుంది. గట్టిగా అయిపోకుండా లేయర్ అనేది స్మూత్గా ఉంటుంది. బ్రౌన్ కలర్ అనేది మనకి ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి రాదండి. ఓవెన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మనము స్టవ్ మీద బేక్ చేస్తున్నాం కాబట్టి, అంటే గిన్నెలో బేక్ చేస్తున్నాం కాబట్టి మనకు ఆ కలర్ అనేది ఒక్కోసారి రాదు. ఇలా గ్రీజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు కుక్ చేసుకున్నాక మళ్ళీ ఈ ట్రే తీసి బయటకు పెట్టేసేయాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. డిమోల్డ్ చేసి చాలా బాగా వచ్చింది. మనం ఈ రకంగా బ్రెడ్ కానీ చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. బయట కొనుక్కున్న బ్రెడ్ సరిగ్గా ఉందో లేదో అన్న అనుమానం అయితే ఉండదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తక్కువ క్వాంటిటీతో అయినా మనం చేసుకోవచ్చు. సో చాలా ఫ్లఫీగా వచ్చింది. బయట మనం బేకరీస్లో కానీ మెడికల్ షాప్స్లో కానీ కొనుక్కుంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. ఈ బ్రెడ్తో మనము శాండ్విచ్ అయినా చేసుకోవచ్చు, పాలల్లో నంచుకునైనా తినొచ్చు, పైన పెనం మీద నెయ్యి వేసుకునైనా కాల్చుకోవచ్చండి. సేమ్ మనం మెడికల్ షాప్స్లో బ్రెడ్ అనేది ఎలా యూస్ చేసుకుంటామో అన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఈవెన్ బ్రెడ్ హల్వా కానీ ఇలాంటి స్వీట్స్ అయినా చేసుకోవచ్చు. ఎలా ఉందో టేస్ట్ చేద్దామని చెప్పి ఇంట్లో జామ్ ఉంటే పైన అప్లై చేసి నేను కొంచెం టేస్ట్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనకి పిండి కలుపుకుని ఫర్మెంటేషన్ అయ్యే వరకు కాసేపు క్లాత్ కప్పి వెయిట్ చేయడం ఇదంతా కొంచెం ఓపికగా చేసుకుంటే హెల్తీ వేలో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.